రోడ్డు భద్రత మీద కూడా మేము కొన్ని సూచనలు సలహాలు చేయడం జరిగింది. ముఖ్యంగా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆటో రిక్షాల్లో ఎక్సెస్ ప్యాసింజర్స్ ఉంటే మరి డ్రైవింగ్ లైసెన్స్ సస్పెండ్ చేయటం జరిగింది, చేయమని కోరటం జరిగింది. మరి దానికి సంబంధించి కూడా వారికి నిన్న చెప్పడం జరిగింది. మరి కాబట్టి అది గమనించాలి. డ్రైవర్కి ఇరుపక్కల కూర్చోవటము, చాలామందిని క్యారీ చేయటం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నది. అట్లనే లారీస్లో, ట్రాక్టర్స్లో, ఇంకా పోతే ఆటో రిక్షాల్లో తీసుకుపోయే స్కూల్ పిల్లల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి మరి పిల్లల భా భారత పౌరులుగా తీర్చిదిద్దాల్సిన మనమందరం కూడా పిల్లలకి ఏం జరగకుండా చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి దాని విషయంలో కూడా వారికి నిన్న తెలియజేయడం జరిగింది. కాబట్టి వారందరూ సహకరించి ఇచ్చిన చట్టంలో ఉన్న సలహాలు సూచనలు పాటించి చట్టంలో ఉన్న పనిష్మెంట్స్కు గురి కాకుండా ఉండాలి. వారు బాధపడకూడదు, కేసులు రాసినాక మమ్మల్ని బాధ పెట్టొద్దని తెలియజేస్తూ మరి అట్లనే మరి ఇంకా కూడా మోటార్ సైకిల్స్ నడిపేవారు ముఖ్యంగా ఏమి కూడా ఎన్ని చర్యలు చేపట్టినా, ఎన్ని అవగాహన సదస్సులు నిర్వహించినా మరి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ముఖ్యంగా బంగారు తెలంగాణ కావాలంటే భద్రత తెలంగాణ ఉండాల్సిన అవసరం ఉందని మరి దీని మీద రోడ్డు భద్రత మీద ప్రత్యేక శ్రద్ధ వహించి ఎన్నో పైసలు ఖర్చు పెడుతున్నా కానీ మరి మనోళ్ళు మారట్లేదు. దయచేసి మోటార్ సైకిల్ నడిపేవారు ప్రత్యేకించి మేము కోరేది ఏంటంటే మరొక్కసారి మేము ఒక సంవత్సరంకి వెళ్ళి మేము అవగాహన సదస్సులు పెట్టినాము, అయినా చలనం లేదు. హెల్మెట్ తప్పనిసరిగా ధరించి మరి మన ముఖ్యమైన పార్ట్ బాడీలో తలనే కాబట్టి దాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది కాబట్టి హెల్మెట్ విధిగా ధరించాలి, వారి వారి ప్రాణాలను కాపాడుకోవాలని తెలియజేస్తున్నా. అట్లనే సెల్ ఫోన్ మాట్లాడుతూ దయచేసి ఐదు నిమిషాల కోసం ఏం పోదు మన ఆస్తులు ఏం కొట్టకపోవు. సెల్ ఫోన్ మాట్లాడుతూ కూడా డ్రైవ్ చేయకండి, పక్కన ఆపి మాట్లాడిన తర్వాతనే ముందుకు పోవాలని తెలియజేస్తున్నాము. ఫాస్ట్ డ్రైవింగ్, స్పీడ్ డ్రైవింగ్ కూడా మరి అట్లనే సిగ్నల్ జంపింగ్ చేస్తున్నారు. సిగ్నల్ జంపింగ్ చేయటం కూడా చట్టరీత్యా నేరం. మూడు నుంచి సంవత్సరం వరకు మరి మేము ఆల్రెడీ కొన్ని లైసెన్సులు కూడా సస్పెండ్ చేసినాము. మరి ఇది సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ప్రకారం ఉన్నది కాబట్టి రెడ్ సిగ్నల్ జంపింగ్ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. చట్టంలో ఉన్న సలహాలు సూచనలు మేము ఇచ్చింది మీరు పాటించండి, సహకరించండి. మీకు కూడా ఎటువంటి సందేహాలు, సొల్యూషన్లు, సలహాలు కావాలన్నా మేము మా శాఖ తరపున ఇస్తాం అని తెలియజేస్తూ మరి మీరందరూ మరొకసారి హెల్మెట్ను విధిగా ధరించాలని కోరుతున్నాను.